DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా ఒకరి జాతకాన్ని పరిశీలించేటప్పుడు ప్రపంచంలో ఎవరికైనా కానీ ఈ విధానము ద్వారా మనము జాతక విశ్లేషణ చేసేటప్పుడు ఒకరు ఏ వృత్తిలో కానీ వారు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపగలిగితే వారిని సమాజము త్వరగా గుర్తిస్తుంది అన్న విషయాల్ని తెలుసుకోవచ్చు. అంటే ఒకరికి వారు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారు సమాజములో గొప్ప స్థాయిలోకి రావడానికి లేదా ప్రపంచము లేదా సమాజము వారిని గుర్తించడానికి వారు వారి జాతకం ప్రకారంగా ఏమి పర్మిషన్ ఇచ్చింది దానిని తెలుసుకొని కానీ వారు కానీ ప్రవర్తించగలిగితే, అందులో చొరవను చూపగలిగితే ఖచ్చితంగా వారు సమాజ దృష్టిలో మరియు ప్రపంచ దృష్టిలో పడడానికి అవకాశం ఉంటుంది. నన్ను సమాజం గుర్తించలేదే, నాకు ఇంత టాలెంట్ ఉంది కానీ నన్ను ఎవరు కానీ సరిగా గౌరవించటం లేదే, మర్యాదపూర్వకంగా పలకరించటం లేదని చాలామంది టాలెంటెడ్ పర్సన్స్ అనుకుంటూ ఉంటారు. కానీ వారు వారి జాతకంలో ఏముంది, ఏమి పర్మిషన్ ఇవ్వబడింది అనేది తెలుసుకొని కానీ ముందుకు వెళ్ళగలిగితే సక్సెస్ అనేది ఉంటుంది. జనరల్గా మనకు జాతకము ఏర్పడిన తర్వాత, అంటే పుట్టిన తర్వాత జాతకం ఏర్పడుతుంది. అది మనము జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి పలానా సమయంలో మా బిడ్డ పుట్టారు కాబట్టి దానికి తగినటువంటి జాతక పరిశీలనకు గ్రహాల అమరికను మాకు జాతక చక్రాన్ని వేసి ఇవ్వండి అని అంటుంటాం. అలాగా ఈ జాతకము ప్రతి ఒక్కరికి ఏం తెలియజేస్తుందంటే రెండు అంశాలను తెలియజేస్తుంది. ఒకటి, ఆ జాతకుల యొక్క కంట్రోల్లో ఉండగలిగే విషయాలు, జాతకుల యొక్క అదుపు ఆజ్ఞలలో వారి చేయగలిగే స్థితిలో ఉన్నటువంటి విషయాలు. రెండోది ఏమిటంటే వారి కంట్రోల్లో లేనటువంటి విషయాలు, వారి అదుపులో లేని విషయాలు, వారికి ఆప్షనే లేని విషయాలు ఉంటాయి. కానీ అందరూ ఏం చేస్తుంటారంటే తమకు కంట్రోల్లో తమ అదుపులో ఉన్న విషయాల్ని పట్టించుకోకుండా తమకు అందుబాటులో లేని విషయాలు, తనకు ఆ జాతకములో లేని ఆప్షన్ గురించి ప్రాకులాడతారు. అలా ప్రాకులాడుతున్నప్పుడు అది జరగకపోగా అది జరిపించుకోవాలన్న ఉద్దేశంతో పరిహారాల వైపు పరిగిస్తుంటారు. అయితే మన DNA ఆస్ట్రాలజీలో మనం ఏం చెప్తామంటే, మన జాతకములో మనము చేయగలిగేది, మనకు అదుపు ఆజ్ఞలో ఉండేది, మన కంట్రోల్లో ఉన్న విషయాల్ని మనము చేయగలిగే విషయాలు ఉంటాయి. దాన్ని కానీ మీరు కానీ మనసు పెట్టి కానీ చేయగలిగితే సక్సెస్ఫుల్గా దాంట్లో ప్రపంచము లేదా సమాజము గుర్తించే స్థాయిలోకి వెళ్తారు అని మనం చెప్తాం. అయితే 12 లగ్నాలలోనే ఎవరైనా పుట్టాలి. 12 రాసుల్లోనే ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ఇప్పటికీ 800 కోట్ల జనాభా ఉన్న అందరూ అందులోనే పుట్టుంటారు, ఇంకా పుడుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఆల్రెడీ చాలామంది ఏదో ఒక లగ్నంలో పుట్టిపోయి ఉంటారు. మేష లగ్నంలో నుంచి మీన లగ్నం వరకు 12 లగ్నాలు ఉంటాయి. అయితే మేష లగ్నానికి చెందినటువంటి వారి యొక్క తత్వం అంతా కూడాను దానికి అధిపతి అయినటువంటి కుజుడు కనుక ఆ కుజుని యొక్క తత్వంతోనే ఉంటారు అని అనుకుంటుంటారు. అది సాధారణ జ్యోతిష్యులు చెప్పే విధానం. కానీ ఆ లగ్నాధిపతి తీసుకున్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని బట్టి మనము వీరికి ఇలాంటి కర్మ రిజిస్ట్రీ అనేది ఆపాదించడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క లగ్నాన్ని వాళ్ళు తీసుకున్నా కానీ పుట్టినప్పుడు ఆ లగ్నంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి, ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి, ఆ గ్రహ నక్షత్రం తీసుకున్నటువంటి కర్మ రిజిస్ట్రీని బట్టి వారికి ఇలాంటి యాటిట్యూడ్ ఉంటుంది, వారికి ఇలాంటి ప్రభావాలు ఉంటాయి, వీరి స్వభావం ఇలాగా ఉంటుందనేది మనం నిర్ధారణ చేస్తాం.
కానీ ఏ లగ్నానికైనా కానీ కాలపురుషుని తత్వం నుండి మనం లెక్కలు వేస్తాం. అలాంటప్పుడు కాలపురుషుని తత్వము నుండి మనం లెక్కలు వేసినప్పుడు మేషము నుంచి ఏ భావం మనకు లాభాల్ని అందిస్తుందని సాధారణమైన జ్యోతిషులు చెప్తున్నారంటే 11వ భావము, 11వ భావాధిపతి మనకి లాభాల్ని అందిస్తుంది అని అంటున్నారు. అయితే ఆ 11వ భావం ఏమిగా వస్తుందంటే కుంభముగా వస్తాం. అందువల్ల లగ్నములో నుండి మీది ఏ లగ్నమైనా కావచ్చు, 12 లగ్నాలలో ఆ లగ్నములో నుండి కుంభము అనే భావము ఏ భావముగానైతే వస్తుందో ఆ భావానికి సంబంధమైనటువంటి కారకత్వాలని మీరు కానీ ఎప్పుడైతే టచ్ చేయడం మొదలు పెడతారో అప్పుడు మీరు సమాజ దృష్టిలో పడుతారు కూడా. కావాలంటే చూడండి, ఉదాహరణకి వృశ్చిక లగ్నం తీసుకుందాం. వృశ్చిక లగ్నానికి చెందినటువంటి ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండని, వారు పేదవారా, ధనికులా, పదవిలో ఉన్నారా, లేదా పదవి లేని వాళ్ళ, లేదా ఇంకా చాలా హీనమైన స్థితిలో ఉన్నారా, ఇవన్నీ అవసరం లేదు. మనం లగ్నాన్ని బేస్ చేసుకుని చెప్తున్నాం. లగ్నం యొక్క తత్వం మారదు. అప్పుడు వృశ్చిక లగ్నములో నుండి కుంభము అనే భావము సమాజంలో గుర్తింపుని, సమాజము మిమ్మల్ని గుర్తించే విధంగా అది మిమ్మల్ని ఎలివేట్ చేస్తుంది, రేడియేట్ చేస్తుంది, గొప్పగా పైకి రప్పించినట్టుగా చేస్తుంది అంటున్నాం. అప్పుడు వృశ్చిక లగ్నానికి చెందినటువంటి వారికి ప్రపంచంలో ఎంతమంది అయినా కానీ వారు ఆ ఊరిలో, అది చిన్న ఊరు ఉండొచ్చు, లేదా ఒక కుగ్రామం కావచ్చు, ఒక పెద్ద పట్టణం కావచ్చు, లేదా ఒక దేశానికి ప్రధానమంత్రి కావచ్చు, ఒక రాష్ట్రపతి కావచ్చు, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఏదైనా ఒక గవర్నర్ కూడా కావచ్చు, లేదా లేకపోతే ఏదో ఒక మంచి పదవిలో ఉండొచ్చు, డిపార్ట్మెంట్లో పనిచేస్తుండొచ్చు. వృశ్చిక లగ్నానికి చెందినటువంటి వారికి నాలుగవ భావము అంటే కుడివైపు లెక్క కట్టినప్పుడు నాలుగవ భావంగా వచ్చేది ఏమిటంటే కుంభము. ఆ కుంభము అనే 4 అనే భావాన్ని కలిగి ఉంటుంది కాబట్టి లగ్నానికి పర్టికులర్గా ఆ 4 అనేది ఏమిటంటే చర స్థిరాస్తులు, ఇల్లు, విద్య, తల్లి.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
నాలుగో భావానికి సంబంధించినటువంటి కారకత్వాలు వాటిని మనము ఎప్పుడైతే టచ్ చేస్తామో, దాన్ని మనం యాక్టివేట్ చేస్తామో అప్పుడు సమాజం దృష్టిలో మీరు పడతారు. మీరు ఒక ఇల్లు కట్టడానికి ప్రారంభించారు. ఆ ఇంటికి సంబంధమైనటువంటి ఆ అంగు, ఆర్భాటము, దానికి ఆడంబరము వాటిని చూసినప్పుడు ఫలానా వారు, ఒకవేళ మీరు వృశ్చిక లగ్నానికి చెందిన వారు కాబట్టి ఆ ఇల్లు కట్టిన తర్వాత, ఆ ఇల్లు పనులు ప్రారంభమైన తర్వాత, అలాగే నెంబర్ ఆఫ్ హౌసెస్ మీరు కన్స్ట్రక్ట్ చేస్తున్నప్పుడు, అప్పుడు మీరు చర స్థిరాస్తుల్ని ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు మాత్రమే, అంతవరకు మీరు సమాజంలో ఎవరో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి, కానీ అప్పటి నుంచి మిమ్మల్ని అందరూ ఫలానా వ్యక్తి అనేది గుర్తించడం మొదలు పెడుతుంది. ఇది ఒకటి. అదేవిధంగా వాహన సంబంధమైన విషయాల్లో మంచి వాహనం కొనడం, అంటే మంచి మంచి బ్రాండెడ్ కంపెనీలో ఉన్నటువంటి వాహనం కొనడం, ఫలానా కంపెనీ కలిగినటువంటి కంపెనీ సంబంధమైనటువంటి వాహనాన్ని కలిగి ఉన్నారని పేరు రావడం. అదేవిధంగా తల్లికి సంబంధమైనటువంటి వ్యక్తుల ద్వారా వారికి గుర్తింపు రావడం. ఈ వృశ్చిక లగ్నానికి చెందినటువంటి వారిని గుర్తించాలంటే తల్లి ద్వారా గుర్తింపు ఎక్కువగా వస్తుంది. అప్పుడు సమాజము ఫలానా ఆవిడ కొడుకు, ఫలానా ఆవిడ అమ్మాయి, ఇలాంటి గుర్తింపు అనేది సమాజం అనేది చూపిస్తుంది. దాంతోపాటు వారు ఏదైనా ఒక విద్యని ప్రారంభించడం, అంటే కొత్త కొత్త విద్యల్ని, ఏ విద్య కావచ్చు, అది మంత్ర విద్య కావచ్చు, జ్యోతిష్ శాస్త్ర విద్య కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక డిగ్రీ కావచ్చు, లేకపోతే ఒక చేతి పని కావచ్చు, దాన్ని నేర్చుకోవడం ప్రారంభించడము, ఆ నేర్చుకునే దాంట్లో మంచి నిపుణతను పొందడము, దాంట్లో గుర్తింపు రావడం కానీ స్టార్ట్ అయితే అప్పుడు వీరిని సమాజం గుర్తిస్తుంది. కావాలంటే మీరు చూడండి. అంటే ఏమిటి, ఒక ఇల్లు కట్టేటప్పుడు, ఒక వాహనాన్ని మనము యాక్టివేట్ చేసేటప్పుడు, విద్య సంబంధమైన విషయాల్లో కానీ తల్లికి సంబంధమైన విషయంలో ఈ వ్యక్తులకు, వృశ్చిక లగ్నానికి చెందిన వ్యక్తులకు సమాజంలో ఒక గుర్తింపు అనేది వస్తుంది. అప్పుడు వీరేం చేయాలి, వృశ్చిక లగ్నానికి చెందిన వాళ్ళు ఏ వృత్తిలో అయినా ఉండొచ్చు, కానీ వారికి సమాజంలో గుర్తింపును తెచ్చే భావము కుంభము కనుక ఆ కుంభము ఎన్నవ భావముగా వస్తుందో ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వాలని యాక్టివేట్ చేసేటప్పుడు మాత్రమే వారిని ఈ సమాజం అనేది గుర్తిస్తూ ఉంది. ఇది నిజం, కావాలంటే చెక్ చేయండి. అదేవిధంగా ఈ కుంభము అనే భావము కాలపురుషునికి 11వ భావముగా రావడం వలన అది కుజకర్మ రిజిస్ట్ని కలిగి ఉంటుంది కనుక ఈ నాలుగో భావ బంధుత్వాలు ఎవరైతే వస్తారో తల్లికి సంబంధించిన బంధుత్వం వస్తుంది కాబట్టి తల్లి తల్లి కుటుంబ పరంపరలో కుజకర్మ రిజిస్ట్రీ ఉంటుంది. కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో తల్లికి గాని తల్లి పరంపరలో వారి వంశంలో రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రాలతోనే వాళ్ళ యొక్క జాతక చక్రం అనేది ఫామ్ అయి ఉంటుంది. వారి కుటుంబంలోని ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు ఉంటాయి. అలాగే భాగస్వామి పరిష్కారాలు, ఆస్తిపాస్తుల సమస్యలు, కోర్టు తగాదాలు, తర్వాత ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, కార్పెంటర్గా ఉన్న వాళ్ళు, ఫారెస్ట్ దగ్గర పనిచేసే వాళ్ళు, అలాగే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, వాస్తు సంబంధమైన వృత్తుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, గృహోపకరణమైనటువంటి సాధనాల ద్వారా ఉపయోగ పొంది అందులో కూడాను వాళ్ళు వ్యాపార వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు అని చెప్తాం. అదేవిధంగా త్వరగా వివాహం కాని వాళ్ళు, అంటే ఆలస్య వివాహం కలిగిన వాళ్ళు, వివాహమే వద్దనుకున్న వాళ్ళు, వివాహం చేసుకున్నా కానీ వివాహ జీవితం బాగలేని వాళ్ళు కూడాను ఆ కుటుంబ పరంపరలో ఉంటారనేది మనము చెప్తాం. అయితే నాలుగో భావము అనేది వృశ్చిక లగ్నానికి కుంభమైంది కాబట్టి కుంభముకి సంబంధించిన కుజ కర్మారిష్ని తెలియజేస్తాం. కానీ నాలుగో భావము ఏమి కర్మారిష్ని ఇస్తుందంటే బుధ కర్మారిష్ని ఇస్తుంది. అదే కుటుంబ పరంపరలోనే స్కిన్ సంబంధమైన సమస్యలు, అలాగే జ్యోతిష్యులు ఉండడము, అదే కుటుంబ పరంపరలో టీచర్స్ ఉండడము, వడ్డీ వ్యాపారస్తులు ఉండడము, లిటరేచర్స్, తర్వాత వచ్చి చార్టెడ్ అకౌంట్స్ కానీ ఉండడము, తర్వాత ప్రింటింగ్ ప్రెస్ అంటే ముఖ్యంగా ఈ యొక్క జర్నలిజంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉండడము, ఇలాంటివన్నీ కూడా సంభవించడానికి అక్కడ అవకాశాన్ని ఆ నాలుగో భావం అనేది తెలియజేస్తుంది. అంటే ఒకరిని గుర్తింపు పొందడానికి ఈ వృశ్చిక లగ్నానికి చెందిన వాటికి ఒక ఉదాహరణ చెప్పాను. అదే ఏ లగ్నమైనా తీసుకోవచ్చు. ఉదాహరణకి కన్యా లగ్నం తీసుకుందాం. కన్యా లగ్నానికి కుంభం అనేది ఎన్నో భావము? ఆరవ భావంగా వస్తుంది. అప్పుడు 6 అనేది ఏమిటి? అప్పు. అందరూ చెప్తున్నది ఏమిటంటే రణ రుణ రోగస్థానం అంటారు. అంటే గొడవలు, రచ్చలు, రగడలు, ఫలానా వ్యక్తులు బాగా రచ్చలు రగడలు వేస్తారు అంటే కన్యా లగ్నానికి చెందినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఏ విషయాన్ని కానీ అంత తొందరగా వదలరు. ఎప్పుడు కానీ ఆ యొక్క వాగ్విధం అనేది జరుగుతూనే ఉంటుంది. దాని ద్వారా వారికి గుర్తింపు వస్తుంది. అయ్యయ్యో వారి నోరికి వెళ్తారా, వారి నోట్లో వేలు పెట్టారా, ఇంకా మీరు బయటికి రావడం కష్టమండి అనే ఒక గుర్తింపు ఎక్కడి నుండి వస్తుందంటే కన్యా లగ్నానికి ఆరవ భావముగా ఏమొచ్చింది? కుంభం వచ్చింది కాబట్టి. అదే వాళ్ళు చేసే పని హార్డ్ వర్క్గా ఉంటుంది. ఎవరు కష్టపడిన విధంగా కష్టపడుతుంటారు. మరియు వారు అప్పులు ఇవ్వడము, అప్పులు తీసుకోవడం అంటే వడ్డీ వ్యాపారం అంటారు కదా, అలాంటి వృత్తిలో ఉంటారు. తదుపరి ఏమిటంటే జాబ్ సర్వీస్ చేస్తుంటారు. ఇలాగ మనం చెప్తాం. అదేవిధంగా రోగాన్ని దృష్టిలో పెట్టుకొని ఫలానా రోగంతో బాధపడుతున్నటువంటి వారా అని చెప్పడానికి ఈ కన్యా లగ్నానికి ఆరవ భావము రోగాన్ని కూడా తెలియజేస్తుంది. ఆరవ భావం శత్రుత్వాన్ని తెలియజేస్తుంది. ఆరవ భావం విజయాన్ని తెలియజేస్తుంది. ఫలానా పలానా విషయంలో వారు సాధించారండి అని చెప్తారు. అంటే ఈ కన్యా లగ్నానికి ఆరో భావం అనేది ఇలాగ. అప్పుడు వారు చేసే వృత్తి వ్యాపారాల్లో ఏం చేస్తే సమాజం గుర్తిస్తుందనడం కంటే కూడాను ఇక్కడ వారి యొక్క ప్రవర్తన గురించి కూడా మనం చెప్పినప్పుడు ఈ విధంగా ఉంటారని చెప్పవచ్చు. అయితే ఆరవ భావము అనేది ఎవరంటే ఇక్కడ కన్యా లగ్నానికి మేనమామ, చిన్న మేనమామ, అమ్మకు చెల్లెలు, చిన్నమ్మ. అదేవిధంగా ఆరవ భావము చిన్న మేనమామ అంటే అమ్మకు తమ్ముడు. వారి కుటుంబ పరంపరలో చూడండి, కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు కంపల్సరీగా ఉంటారు. వారు చేసే వృత్తులు ఇంతకు ముందు నేను చెప్పినటువంటి దాన్ని అలా కట్ కాపీ పేస్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా అలాగే ఉంటారు. అదేవిధంగా ఆరవ భావం ఏం తెలియజేస్తుంది? శని కర్మారిజిషన్ తెలియజేస్తుంది. అప్పుడు ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాల్లో కూడాను వాళ్ళ కుటుంబ పరంపరలో ఉంటారు. ఏ కుటుంబ పరంపరలు అంటే వారి యొక్క చెల్లెలు లేదా అంటే ఎవరి చెల్లెలు, అమ్మకు చెల్లెలు, అమ్మకు తమ్ముడు కుటుంబ పరంపరలో ఖచ్చితంగా అక్కడ ఈ యొక్క శని కర్మారిష్టు పుట్టినటువంటి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్తాం. ఒకవేళ మీ లగ్నము సింహ లగ్నము అనుకుందాం. సింహ లగ్నానికి కుంభం ఎన్నవ భావము? ఏడవ భావం. అప్పుడు ఏడవ భావం ఏం చెప్తుంది? ముఖ్యంగా పబ్లిక్ ఎక్స్పోజింగ్ అంటే ఏమిటి? పబ్లిక్ ఎక్స్పోజర్, పబ్లిక్కి ఉపయోగపడుతూనే ఉండడమే ఈ సింహ లగ్నానికి చెందినటువంటి వారికి వచ్చే విషయం. ఎప్పుడైతే పబ్లిక్లోకి వెళ్తారో, అందుకని ఈ సింహ లగ్నానికి చెందిన వాళ్ళు, సింహరాశి చెందిన వాళ్ళు ఎక్కువగా పబ్లిక్తో కాంటాక్ట్ పెట్టుకో ఉంటారు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అంతా పబ్లిక్తోనే కనెక్ట్ అయి ఉంటుంది. అందుకే రాజకీయ నాయకులుగా ఉంటారు, పబ్లిక్తోనే ఎప్పుడు మింగిలై ఉంటారు. అలాంటి వారే రాజకీయ నాయకులుగా ఉంటారు. అంటే పబ్లిక్లోకి వెళ్ళడం అనేది వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య అంటారు. అదేవిధంగా పబ్లిక్ నుండి వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు రావాలంటే వీరు రాజకీయంలో కానీ, ఒక అడ్మినిస్ట్రేషన్లో కానీ, ఒక ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఇలాగా సమాజానికి దగ్గర అయ్యే స్థితిలో ఉంటే వీరి సమాజం ఈజీగా గుర్తుపెడుతుంది. అదేవిధంగా 4కి 4 అమ్మమ్మ కుటుంబము, అమ్మమ్మ కుటుంబం ద్వారా ఈ సింహ లగ్నానికి చెందినటువంటి వారికి గుర్తింపు వస్తుంది. అలాగే వీళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ భాగస్వామి ద్వారా వారికి నుండి వీరికి గుర్తింపు సమాజం గుర్తిస్తుంది. ఇలాగ మనం చెప్తాం.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అంటే ఏడవ భావంగా వచ్చే కుంభభావాన్ని బేస్ చేసుకుని చెప్తున్నాం. అయితే కుంభం ఆల్రెడీ కుజకర్మారిష్ని కలిగి ఉంటుంది కాబట్టి సింహ లగ్నానికి చెందినటువంటి వారు ఎవరిని మ్యారేజ్ చేసుకుని ఉన్నా వారి ఖచ్చితంగా ఎలాంటి జాతకం ఉంటుందంటే ఇది కావాలని చెక్ చేసుకోవచ్చు.
కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల వారితో కనెక్ట్ అవ్వడము, 1-11 కాంబినేషన్, 11-7 కాంబినేషన్ ఉండడము, 1-7-11 కాంబినేషన్ అనేది లేట్ మ్యారేజ్ అవ్వడం కానీ, లేదా ఒకటవ భావాధిపతి కానీ లేదా ఏడవ భావాధిపతి కానీ 11వ భావాధిపతితో సంబంధం కలిగి ఉండడము, అలాగే లగ్నంలోని శని ఉన్నటువంటి కుటుంబ పరంపర నుండి వచ్చినటువంటి అమ్మాయిని లేదా అబ్బాయిని ఈ సింహ లగ్నానికి చెందినటువంటి వారు వివాహం చేసుకోవడం అనేది ఉంటుంది. కావాలంటే పరిశీలించండి. ఏడవ భావం ఏం చెప్తుందంటే DNA astrology ప్రకారంగా చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్ని తెలియజేస్తుంది. కాబట్టి అదే కుటుంబంలో, ఎవరి కుటుంబంలో భార్య భర్త కుటుంబాలలో చూడండి, సింహలగ్నానికి చెందినటువంటి వారి కుటుంబ పరంపర నుండి ఏడవ భావాన్ని తీసుకున్నప్పుడు భార్య లేదా భర్త గురించి చెప్తుంది. కాబట్టి అక్కడ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల ద్వారా కనెక్ట్ అవ్వడము, అదేవిధంగా వాళ్ళు ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేయడము, అగ్రికల్చర్ సంబంధమైన వృత్తుల్లో ఉండడము, ఫుడ్ రిలేటెడ్ అంటే అన్ని మనము నోట్లోకి వెళ్ళే పదార్థాల గురించి అని చెప్పే వృత్తుల్లో ఉండడం అనేది జరుగుతుంది. ఇవి మనం కనెక్ట్ చేసి చెప్పొచ్చు. అంటే ఒకరు ఏ భావాన్ని మనం యాక్టివేట్ చేయడం వల్ల ఆ భావము ద్వారా సమాజం మనల్ని గుర్తిస్తుంది అనే దాని గురించి నేను చెప్తున్నాను. అప్పుడు సింహ లగ్నానికి చెందిన వాళ్ళందరూ కూడాను ఫుడ్ రిలేటెడ్ సంబంధమైన వృత్తుల్లో కానీ ఉండడం వల్ల ఈజీగా సమాజం గుర్తింపుని పొందుతుంది అని మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఈ ఏడవ భావం అనేది కులదేవత శాపాన్ని కూడా చెప్తుంది. కాబట్టి సింహ లగ్నానికి చెందినటువంటి వారికి వచ్చే భాగస్వామి ఎవరైనా ఉన్నా వారికి కులదేవత శాపం అనేది ఉంటుంది. ఈ కులదేవత శాపాన్ని గురించి చెప్పే నక్షత్రాలు అశ్విని, మూల మరియు మఖా నక్షత్రాల్లో వాళ్ళ కుటుంబ పరంపర అనేది కనెక్ట్ అయి ఉంటుంది అని మనం చెప్తాం. అలాగే ఒక్కొక్క లగ్నాన్ని మనం తీసుకుంటాం. ఇప్పుడు మిథున లగ్నం తీసుకుంటాం. మిథున లగ్నానికి కుంభం ఎన్నవ భావం అవుతుంది? 9వ భావం అవుతుంది. 9వ భావం అనేది ఏమిటి? జనరల్గా తండ్రి. తండ్రి ద్వారా ఆ మిథున లగ్నానికి చెందినటువంటి వారికి అంటే ఆ బిడ్డలకి ఏమవుతుందంటే గుర్తింపు సమాజం నుండి వస్తుంది. ఆ 9 అనేది ఏమిటి? ఉన్నత విద్య ద్వారా ఆ యొక్క మిథున లగ్నానికి చెందినటువంటి జాతకులకు ఏమొస్తుంది? సమాజం గుర్తిస్తుంది. 9 అనేది ఏమిటి? మంచి గురువు ద్వారా ఆ మిథున లగ్నానికి చెందినటువంటి వారికి గుర్తింపు సమాజము ఇస్తుంది. 9 అనేది ఏమిటి? ఇతర దేశాలకి ప్రయాణము, దూర ప్రయాణాలు చేసే వ్యక్తిగా ఆ యొక్క మిథున లగ్నానికి 9వ భావం కుంభంగా రావడం వల్ల గుర్తింపునిస్తుంది. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉన్నారు కాబట్టి ఆధ్యాత్మికత ద్వారా సమాజం వీళ్ళని గుర్తిస్తుంది. అదేవిధంగా 9 అనేది ఏమిటంటే భాగస్వామి యొక్క కనిష్ట సహోదరుల ద్వారా గుర్తింపు వస్తుంది. అయితే 9 అనేది తండ్రి. తండ్రి పరంపరలో గమనించండి, మిథున లగ్నానికి చెందినటువంటి వారికి కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో ఉన్నటువంటి పరంపర కనబడుతుంది. దానికి సంబంధించిన విషయాలు మొదటే చెప్పాను, అవన్నీ కూడా అలాగే కనెక్ట్ అవుతాయి. ఇక్కడ 9 అనేది ఏమిటంటే రాహు కర్మారీష్ని కలిగి ఉంటారు. అప్పుడు ముఖ్యంగా తండ్రి, తండ్రి పరంపర రాహుకర్మ రీష్ని కలిగి ఉంటారు. ఎలాగ రాహుకర్మ? ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, మెకానికల్గా ఉండడం కానీ, ఆటోమొబైల్స్గా ఉండడం కానీ, కెమికల్స్, తర్వాత వచ్చి లాజిస్టిక్గా వర్క్ చేయడం కానీ, వైన్ సంబంధమైన, డ్రగ్స్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇవందరూ కూడాను ఈ రాహుకర్మ రీష్కి చెందిన వాళ్ళు. కాబట్టి అదే కుటుంబంలో అంటే తండ్రి, తండ్రి పరంపర కుటుంబంలో కానీ, తర్వాత వచ్చి భార్య లేదా భర్తకు సంబంధించిన కనిష్ట సహోదరుల కుటుంబంలో కానీ, పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల వారితో కూడా కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. వారి ద్వారా వీరికి సమాజంలో గుర్తింపు వస్తుందని మనం చెప్తాం. ఇలా ఒక లగ్నం తీసుకుంటాం, ఆ లగ్నంలో నుండి కుంభం ఎన్నో భావంగా వస్తుందో మనం పరిశీలిస్తాం. అదేవిధంగా ఉదాహరణకి మేష లగ్నమే తీసుకుందాం. మేష లగ్నానికి 11వ భావంగా కుంభం వస్తుంది. అప్పుడు 11 అనేది ఏమిటి? మనం చేసే వృత్తి వ్యాపారాల్లో లభించే లాభము, సర్ప్లస్ గెయిన్స్ ద్వారా ఆ సమాజంలో ఆ వ్యక్తులకు గుర్తింపు వస్తుంది. 11 అనేది ఏమిటి? జ్యేష్ఠ సహోదరుల వల్ల గుర్తింపు వస్తుంది. 11 అనేది ఏమిటంటే హాయ్ బై ఫ్రెండ్స్ ద్వారా గుర్తింపు వస్తుంది. 11వ భావం ఏం చెప్తుందంటే చిన్నాన్న చిన్నాన్న కుటుంబం ద్వారా వారికి గుర్తింపు అనేది వస్తుంది. సమాజంలో బాగా అభివృద్ధి చెందారు, వారికి కావాల్సినవన్నీ కూడా వృత్తి వ్యాపారాల ద్వారా సాధించుకోగలుగుతున్నారనే ఉద్దేశంతో వారికి సమాజంలో గుర్తింపు వస్తుంది. ఇలాగ మనం చెప్పవచ్చు. ఒకవేళ మీనలగ్నం అయితే మీనలగ్నానికి 12వ భావము ఏమవుతుంది? కుంభం అవుతుంది. ఈ 12వ భావము కుంభమైనప్పుడు అప్పుడు విదేశాల్లో నివాసం గురించి, లేదా వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారి సంబంధమైన విషయాల గురించి, లేకపోతే వారు చేసే పరిశోధనల గురించి, వాటి ద్వారా సమాజం వీళ్ళని గుర్తిస్తుంది. లేదా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల వలన కలిగినటువంటి ఆపరేషన్లు, లేకపోతే వైద్య వృత్తులు, వైద్యశాలలో వారు ఇబ్బంది పడినటువంటి విధానము, దాని ద్వారా పలానా అతనికి హార్ట్ అటాక్ వచ్చిందే, సర్జరీ జరిగిందా, అతనా ఆమె అన్నట్టుగా గుర్తింపును ఆ సమాజం గుర్తు పెట్టుకుంటుంది. ఒకవేళ మకర లగ్నానికి చెందినటువంటి వారికి మకర లగ్నానికి కుంభం ఎన్నవ భావంగా వస్తుంది? రెండవ భావంగా వస్తుంది. వారి గుర్తింపు ఏ విధంగా వస్తుంది? వాళ్ళ కుటుంబము ద్వారా గుర్తింపు కలుగుతుంది, వారి యొక్క వాక్కు ద్వారా గుర్తింపు కలుగుతుంది, వారి దగ్గర ఉన్నటువంటి ధన అంటే మనీ ఫ్లో వలన వాళ్ళకి గుర్తింపు కలుగుతుంది. వాళ్ళు ఎప్పుడు చూసినా చక్కగా కాన్వర్జేషన్ చేస్తుంటే, టాకేటివ్గా ఉంటే, మాటల ద్వారా, చమత్కారమైన మాటల ద్వారా సంపాదన కొనసాగించడం వల్ల ఇలాంటి జ్యోతిష్యం కానీ, యాంకరింగ్ చేయడం కానీ, పబ్లిక్లో మాటలు సలహాలు చెప్పి జీవించే విధానంలో ఉంటే వారికి ఖచ్చితంగా దాని ద్వారా సమాజం గుర్తిస్తుంది. ఒకవేళ ధనుర్లగ్నం అయితే ధనుర్లగ్నానికి మూడవ భావంగా ఈ యొక్క కుంభం వస్తుంది. మూడు అనేది ఏమిటి? కనిష్ట సహోదరులు, ఇరుగు పొరుగు వారు, థిక్ ఫ్రెండ్, సబ్స్టిట్యూయెంట్. మూడవ భావం అంటే ఏమిటంటే కాన్వర్జేషన్, కమ్యూనికేషన్. వాళ్ళు చేసే కమ్యూనికేషన్, ఎప్పుడు కమ్యూనికేషన్ చేయడం వల్ల వారికి గుర్తింపు సమాజం ఇస్తుంది. కాబట్టి ఒక్కొక్క లగ్నాన్ని మనం ఉదాహరణకి తులా లగ్నం. తులా లగ్నానికి ఐదవ భావంగా వస్తుంది. ఏమిటి? కుంభము. ఐదు అనేది ఏమిటి? సంతానము. ఐదు అనేది లవ్, లవర్. ఐదు అనేది పూర్వీకులు, నాన్నకు నాన్న, తాత, తాత ఆస్తిపాస్తులు, తాత తాత ద్వారా వారికి గౌరవం రావడము, కరికులర్ యాక్టివిటీస్ ద్వారా వారు నేర్చుకున్నటువంటి అనేకమైనటువంటి నిపుణతల వలన వీరిని గుర్తిస్తుంది సమాజము. ఇలాగా మనం ఒక్కొక్క భావానికి సంబంధించిన కారకత్వాల్ని వాళ్ళు ఎప్పుడైతే టచ్ చేస్తారో అప్పుడు ఈ సమాజం అనేది వీళ్ళని గుర్తిస్తుంది. ఉదాహరణకి కర్కాటక లగ్నము. కర్కాటక లగ్నానికి 8వ భావంగా కదా వస్తుంది కుంభం అనేది. అప్పుడు ఎలా గుర్తిస్తుంది? వాళ్ళు చేసే పరిశోధనలు, వాళ్ళు దాయాదులతో ఉన్నటువంటి మెలిగే విధానము, అమ్మకు తాత కుటుంబము ద్వారా ఇట్లాగా వారికి చక్కటి గుర్తింపు అనేది లభిస్తుందని మనం చెప్పవచ్చు. ఒకవేళ వృషభ లగ్నానికి చెందినటువంటి వారు ఉంటే వృషభ లగ్నానికి 10వ భావంగా కుంభం వస్తుంది. 10 అనేది ఏంటి? ప్రొఫెషన్. వారు చేస్తున్నటువంటి వృత్తి వలన, వాళ్ళు చేస్తున్న వ్యాపారం వలన ఖచ్చితంగా ఆ సమాజం వాళ్ళు గుర్తిస్తుంది. అదేవిధంగా 10 అనేది వారి పెళ్ళైన తర్వాత అత్త కుటుంబము, నాన్న కుటుంబము, అత్త అత్త కుటుంబం, అత్త పరంపరని 10వ భావం అంటారు. 9కి 2 10 కాబట్టి తండ్రి తండ్రి కుటుంబాన్ని కూడా 10వ భావం అంటారు. వారి ద్వారా వీరికి సమాజం గుర్తింపుని కలిగి ఉంటుంది. మనం కొన్నిసార్లు చూస్తుంటాం, కొన్ని కొన్ని జాతకాలను మనం పరిశీలించినప్పుడు తెలుస్తుంటుంది. అదేమిటంటే ఒక పెళ్లికి ఒక అతను వెళ్తే అతన్ని పేరు పెట్టి ఫలానా నువ్వు అనేసి అడగరు, ఫలానా ఆవిడ భర్త కదా నీవు అని అడుగుతారు. ఒక ఆమె పోతే అప్పుడు ఆమె పేరు పెట్టి పిలవరు, ఫలానా అతని యొక్క భార్య కదా నీవు అంటే భర్తకి ఇక్కడ వాల్యూ, భార్యకి విలువ లేదు. ఇంకొక చోట భార్యకి విలువ ఉంటుంది, భర్తకు విలువ ఉండదు. అంటే అర్థం ఏమిటి? ఇలాగా ఎవరి వలనైతే వీరిని గుర్తిస్తున్నారో ఈ సమాజము మనల్ని ఎందుకు గుర్తిస్తుందంటే వారు ఈ విధానంలో కానీ ముందుకెళ్తే సమాజం వెంటనే గుర్తిస్తుంది. ఆటోమేటిక్గా ఈ సమాజంలో మనం ఎవరు అనే విషయం బయటికి తెలియడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఈ విషయాలు తెలియవు. మనం ఏం చేస్తే సమాజం మనల్ని గుర్తిస్తుంది, మనం ఏ పనిలోకి ఇన్వాల్వ్ అయితే మనల్ని అందరూ కూడాను మన వైపు తిరిగి చూస్తారు అని తెలియకుండా ఉంటారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి సారాంశాన్ని కొద్దిపాటి జ్ఞానాన్ని ఉపయోగించి కానీ మీరు కానీ పరిశీలించగలిగితే ఖచ్చితంగా అందులో ఉన్న విషయాలన్నీ కూడా మీకు చక్కగా అర్థమవుతుందని మాత్రం నేను భావిస్తున్నాను. శుభం.
ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా 24 కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.